ఏంటే తెగ ఆలోచిస్తున్నావు?
ఎక్కడైనా పనికి వెళ్తే పనిని బట్టి 10,000 నుండి 20,000 వరకు డబ్బులు ఇస్తారు కదా. మరి నేను ఏళ్ల తరబడి మీ ఇంట్లో పనిచేస్తున్నా, అప్పుడు మీరే మాకు డబ్బులు ఇవ్వాలి కదా. ఎందుకు ఇవ్వట్లేదు? పైగా కట్నం పేరుతో మా దగ్గరే డబ్బులు తీసుకొని ఫ్రీగా పని చేయించుకుంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇంకా మమ్మల్ని ఆ పని చేయలేదు ఈ పని చేయలేదని నోటికొచ్చినట్టు తిడతారు, కోపం వస్తే కొడతారు. ఎందుకు అసలేంటి మాకు ఈ కర్మ? చెప్పండి, ఎందుకు ఇలా చేస్తున్నారు?
అంటే అది అది హలో, ఏయ్ రామ్,
ఫోన్ రాలేదు కదా.
అంటే అది రాలేదు కదా అని నేనే తీసుకెళ్తున్నానే.
ఇలాంటివి అడిగినప్పుడే మీకు ఫోన్లు వస్తుంటాయి. అంత మా కర్మ. కట్నం పేరుతో డబ్బు ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగి 4 రోజులైంది, ఇంకా సమాధానం చెప్పలేదు.
చెప్తానే చెప్తాను, చెప్పక చస్తానా? ఒకప్పుడు పెద్దలు ఈ కట్నాన్ని కానుక రూపంలో ఇచ్చేవాళ్ళు. ఎలా అంటే, ఇన్నాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్న మా అమ్మాయిని ఒక్కసారిగా మీ చేతుల్లో పెడుతున్నాం. ఇకపై మా అమ్మాయి మీ బాధ్యత, మీకు తోడుగా మీ ఇంటికి ఇల్లాలుగా, మీ బాధ్యతే తన బాధ్యతగా, మీ ఇష్టాలే తన ఇష్టాలుగా భావించి మీలో ఒకరిగా వస్తున్న మా ఆడబిడ్డను ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటారని మీకు అప్పగిస్తూ మొదటి నెలల్లో ఎలాంటి ఇబ్బందులు పడకుండా మా వంతు కానుకగా మాకు తోచిన సాయం మీకందిస్తున్నామని ఒక భరోసా ఇచ్చేవాళ్ళు. అక్కడ మొదలైంది ఈ కట్నం వ్యవహారం. దీన్ని మన మేధావులు వడ్డీకి చక్రవడ్డీలు పెరిగినట్టు నేను కట్నం ఎక్కువిస్తానంటే నేను కట్నం ఎక్కువిస్తానని పోటీ పడి మరీ దీనికి డిమాండ్ పెంచేశారు. ఇక తీసుకునే వాళ్ళు ఊరుకుంటారా? ఇచ్చేవాడిని చూసి సచ్చేవాళ్ళు లేచినట్టు ఎవరు కట్నం ఎక్కువిస్తే వాళ్ళ పిల్లనే పెళ్లి చేసుకుంటాం అన్నట్టుగా మారిపోయింది. కట్నం ఇస్తే పెళ్లి, లేదంటే లొల్లి. ఇవన్నీ పక్కన పడేస్తే మీ ఆడాళ్ళ గోల ఒకటి. ఏదో బుద్ధి తక్కువై ఒక్కసారి కట్నం తీసుకున్నందుకు ముప్పు తిప్పలు పెడుతున్నారే మీరు. ఏదైనా గట్టిగా అరిస్తే చాలు, ఏ తీసుకున్నావుగా 10 లక్షల కట్నం, ఎందుకు అరుస్తున్నా అని మా నోర్లు మూయిస్తున్నారే. మరి దీనికేమంటావు? దీనికి మాటలు రావు, ఎందుకు వస్తాయి? రావు.